హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. ఒకటి స్వామి, ఇంత వెదర్ క్లైమేట్ చేంజ్ అయినా ఇప్పుడు టైము ఐదు కావస్తా ఉన్నది, ఐదు ఆరు. ఈ టైంలో కూడా నేను ఈ పరకాల ఏరియా, హన్మకొండ ఏరియా మొత్తం తిరుగుకుంటా ఈ ఏరియాలలో ఫీల్డ్ విజిట్ చేసుకుంటా వస్తూ ఉన్నాను స్వామి. ఒక స్వామి అయి ఉండి ఇంత తిరిగి ప్రతిరోజు కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏం చేద్దాము ఎలా చేద్దాం అనేది అది పక్కన పెట్టేస్తే మిరప పైరు ఎలా ఉంది, దానికి వచ్చే సమస్యలు ఏంటిది, అది ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది, వస్తే దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఆ ఉద్దేశమే ఒకటి గుర్తుపెట్టుకోండి. నమస్తే స్వామి, మీ పేరు స్వామి?
నమస్తే స్వామి, నా పేరు తిరుపతి రెడ్డి, మైలారం గ్రామం, హనుమకొండ డిస్టిక్.
ఓకే ఓకే
వాస్తవంగా ప్రశాంత్ అన్న వీడియోలు ఎప్పటికీ చూస్తున్నా మీ, కానీ మీరు మీ వీడియోలు సెల్లులే చూడడం కాదు, అసలు మీరు మా ముందుకు మా ఫీల్డ్కి రావడం చాలా చాలా సంతోషకరమైన విషయం.
<laughs> okay okay thank you. ఎందుకంటే రోజు మా
ఎందుకంటే మీరు ప్రతి రైతుకు ఒక మంచిగా దానికి అర్థమయ్యేటట్టు ఒక మూడు నాలుగు సార్లు దాన్ని అర్థమయ్యేటట్టు చెప్పుకుంటూ, సరే మామూలుగా మొబైల్ లేని రైతులకు కూడా ఇంకోలు విని వాళ్ళకు చెప్పే విధంగా చాలా చాలా మంచిగా చెప్తున్నారు.
ఓకే చెప్తా ఉంటారు, మంచిగా అనిపించింది.
చాలా సంతోషకరమైన విషయం మీరు రావడం. మాకైతే మీరు చెప్పిన మందులు వాడడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
Okay thank you. ఓకే, ఇది ఎన్ని రోజుల పైరు?
ఇది ఫిఫ్టీ ఫైవ్ డేస్, ఇది
ఫిఫ్టీ ఫైవ్ డేస్, యాభై ఐదు రోజుల మిరప పైరు.
యాభై ఐదు రోజుల మిరప పేరు. ఇది సెవెన్ టైం కొట్టినండి,
ఎన్నిసార్లు మందులు కొట్టుకోవడం జరిగింది? సెవెన్ టూ కట్టలు వేసుకోవడం జరిగింది.
ఓన్లీ టూ టైమ్స్ వేసిన నేను.
టూ టైమ్స్. ఏమేమి వేసుకున్నారు?
ఫస్ట్ వచ్చేసి డిఏపి వేసిన దుక్కిలా, మొన్న వచ్చేసి పది ఇరవై ఆరు వేసిన, పది ఇరవై ఆరు వేసిన.
డిఏపి పది ఇరవై ఆరు వేసుకున్నారు. ఓకే, మనం చెప్పే ప్రతి ఎపిసోడ్ ఫాలో అవుతా ఉన్నారా?
ప్రతిదీ మీరు చెప్పే ప్రతి ఎపిసోడ్ ఫాలో అవుతున్నా.
ప్రతిదీ కూడా.
ఇప్పుడు మొన్న మీరు చెప్పినట్టు ఏడవ ఎపిసోడ్, ఇది ఏడవ ఎపిసోడ్ కొట్టేసిన అకిరాను.
ఓకే, ఇప్పుడు ఏమేమి కొట్టారు మీరు ఇంతకుముందు ఫస్ట్ నుంచి?
మొన్న మేము మేము ఫస్ట్ వచ్చేసి మోనోను బ్లాక్ సర్పర్ కొట్టిన, రెండోది వచ్చేసి రీజన్ టూను సాపు కొట్టేసిన, మూడోది వచ్చేసి అకిరాను అగ్రిప్రో కొట్టిన.
అకిరాన్ డిసైడ్,
అగ్రిప్రోను డిసైన్ వాడిన,
అకిరాన్ డిసైడ్ వాడారు కదా. ఓకే, సారీ, అగ్రిషైన్ వాళ్ళది అకిరాన్ అనేది చాలా వరకు దొంగ తయారవుతూ ఉన్నది.
అకిరాన్ను డిసైడ్ వాడిన.
ఎందుకంటే ఇది ఎలా పని చేస్తుందంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు, రైతు కొట్టిన రైతుని అడగండి, దీని గురించి చెప్తా ఉంటాడు.
అవును,
ఇది అకిరాన్ అనేది చాలా కంపెనీలో ఇదే అకిరాన్ అని తీసుకోమని చెప్పి చాలామంది రైతులకు మోసం చేసి ఇస్తున్నారు. అగ్రిషైన్ వారి ఒరిజినల్ అకిరాన్, నేను చెప్పే అకిరాన్ వచ్చేసరికి అగ్రిషైన్ వారి ఒరిజినల్ అకిరాన్. సో దీంతో ఈ డిసైడ్ కలిపి వాడారు.
దీంతో ఇది పరకాలలో వచ్చేసి నేను పరమేశ్వర్లో తీసుకొచ్చుకున్నా.
మూడో పరమేశ్వర్లో తీసుకున్నారు రెండు కూడా
ఇది మూడో టైము, ఇది అకిరాను డిసైడ్ కలిపి కొట్టిన.
డిసైడ్ కొట్టారు. ఇది కొట్టక ముందు ఎలా ఉండేది, కొట్టిన తర్వాత ఎలా ఉండేది?
ఇది కొట్టక ముందు ఆ మందులు కొట్టుకుంటా పోతా అంటే ముడత ముడత వచ్చేది. సరే మీ వీడియోస్ చూస్తున్నా ఒకసారన్నా వాడి చూద్దాంలే అని చూద్దాం ఒకసారి, ఇవన్నీ ఎన్నో కొడుతున్నాం కదా, సరే ఈ సం ఎప్పుడు వాడలే వాస్తవంగా.
పని చేస్తుందా లేదా ఇన్నిసార్లు చెప్
ప్రశాంత్ అన్న వీడియోలు చూస్తున్నా కానీ వాడాలి, ఈసారి అన్న వాడదాం అనే ఉద్దేశంతో వాడితే మంచి చిట్టాకులతోటి మంచి బాగా రిజల్ట్ వచ్చింది.
రిజల్ట్ వచ్చింది.
ఇవి వస్తే చాలా బాగా వచ్చినాయి, బుట్ట ఆకారంలోకి వచ్చింది, చాలా పలువలు బాగా వచ్చినాయి.
సైడ్ బ్రాంచెస్ బుట్టాకారంలోకి వచ్చిందా? మంచి నీట్గా వచ్చింది. ఓకే,
సరే ఇది వాడినాక మళ్ళీ వచ్చేసి అర్క్లేస్ మీరు చెప్పినట్టు అది కొట్టేసినాం. మళ్ళీ ఒకటి సుదర్శన్ కంపెనీలో కాకుండా ఎగ్జిక్యూటివ్ వాడినాం, అది ఉన్న అగ్రోమిన్ మ్యాక్స్ వాడినాం.
ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ వాడారు వాడారు తర్వాత ఏం వాడారు?
తర్వాత వచ్చేసి మీరు అది చెప్పినట్టు మళ్ళీ నెక్సాన్ వాడిన నేను.
ఏది అగ్రిషన్ వాళ్ళది నెక్సాను అగ్రిప్రో ఇది వాడారు.
అగ్రిసైన్ వల్ల నెక్సాన్ అగ్రిప్రో కలిపి కొట్టిన.
సో ఇది దేనికి పనిచేసింది నెక్సాన్ అనేది?
ఇది వచ్చేసి మనకు ఎక్కడన్నా ఒకటి పూతల బ్లాక్ త్రిప్స్ అనేది కనపడుతుంది, అదును ప్లస్ రెడ్ మైట్స్, మళ్ళీ కొసలు మాడినట్టుండే నా కొసలు మాడినట్టుంటే ఇది చాలా బాగా రిజల్ట్ వచ్చింది.
బ్లాక్ ట్రిప్స్కి రెడ్ మ్యాట్స్కి బాగా పనిచేస్తుంది. కోసం వాడిపోవడానికి పనిచేస్తుంది. ఓకే, తర్వాత ఏం వాడారు?
తర్వాత వచ్చేసి మొన్న సెవెన్ టైమ్స్ది మీరు చెప్పినట్టు ఇండోఫిల్ వాళ్ళది క్యూబిటో ఉన్ను క్యూబ్కో ఉన్ను అకిరాన్ వాడిన, మళ్ళీ త్రీ టైమ్స్ వాడిన, టూ టైమ్స్ అకిరాన్ వాడిన, వన్ టైం నెక్సాన్ వాడిన,
క్యూబికోను అకిరాను మళ్ళీ మళ్ళీ మూడు సార్లు వాడారు. త్రీ టైమ్స్ అకిరాన్ వాడారు, వన్ టైం నెక్సాన్ వాడారు. ఓకే, మొత్తం త్రీ టైమ్స్ వాడారు.
త్రీ టైమ్స్ వాడిన, త్రీ టైమ్స్ వాడిన.
ఇప్పుడు మీకు ఎలా అనిపించింది ఒక మందు ఈ అకిరాన్ గురించి ఒక్క మాటలలో? ఎందుకంటే
చాలా బాగున్నది. సరే నేను ఒక రైతు పరంగా చెప్తున్నా, సరే నాకు ఏదో కంపెనీ వాళ్ళు కాదు కానీ నేను ఒక ఫార్మర్గా చెప్తున్నా, చాలా బాగా అనిపించింది.
ఓకే,
ఎన్నో ఎన్నో మందులు వాడుతున్నాం కదా, మీరు కూడా రైతులకు నేను చెప్పేది ఏంటంటే మీరు ఒకసారి వాడి చూడండి.
చూడండి అంతే.
సరే ఏంటంటే ఇప్పుడు నేను ఒక ఫార్మర్గా చెప్తున్నా, సరే ఏదో నాకు టెన్ ఇయర్స్ నుంచి చిల్లి పెడుతున్నా, సరే ఇప్పుడు ప్రశాంత్ అన్న వీడియోలు సెల్లులు వస్తున్నాయి చూద్దాను చూస్తాను కానీ కాకపోతే మందులు ఎందుకు వాడద్దు మనం అనే ఉద్దేశంతో ఈ సంవత్సరమే వాడిన వాస్తవానికి ప్రతిరోజు డైలీ ప్రతి డైలీ అసలు సెల్ ఆన్ చేసిందంటే ఒకసారి ప్రశాంత్ అన్న ఏమి పెడతాడా మరి కొత్తది ఏమైనా చెప్పబోతాడా అనే భావనతోటే ఉంటా నేను.
అవును, చెల్లి పెడుతుంది. రో రోజు చూస్తారా మన వీడియోలు? ఆలోచన. ఓకే,
సరే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఏదో ఒకటి కొడుతున్నాం, కాకపోతే మన మైండ్ది మనకు పనిచేయట్లేదు.
కొడుతున్నారు.
వాళ్ళు ఫీల్డ్లు తిరుగుతున్నారు కదా, వాళ్ళు కంపెనీ పరంగా కొంచెం వేరే వేరే టెక్నికల్స్ చెప్తారు కానీ ఉద్దేశంతో మనదే ఆలోచన మనదే కాకుండా ఇతరుల
అవును, ఓకే ఓకే, మీరు అన్నట్టు ఓకే అన్నట్టు బాగుంది. ఒకటి స్వామి స్వామి అన్నట్టు వేరే వేరే ఫీల్డ్లు తిరుగుతూ ఉన్నారు, వేరే వేరే దగ్గర చూస్తూ ఉన్నారు కొత్త కొత్తవి.
గట్ల అట్లా
ఒక డాక్టర్ అయి ఉండి ఎక్స్పీరియన్స్ని బట్టి పదిహేను సంవత్సరాల, పది సంవత్సరాల పైన ఇరవై సంవత్సరాల దాన్ని బట్టి ఆ జబ్బుని బట్టి చెప్పగలుగుతాడు ఒక డాక్టర్ అయి ఉండి.
అవును
మనము రకరకాల ఫీల్డ్లు తిరుగుతూ ఉన్నాము, రకరకాల రైతులతో ట్రావెల్ చేస్తూ ఉన్నాము, రకరకాల కంపెనీలతో మాట్లాడుతూ ఉన్నాము.
అట్లా
ఇది దేనికి పని చేస్తుంది, ఎలా పని చేస్తుంది, దోమకి నల్లికి ముడతకి అన్నిటికి కలిపి పనిచేస్తుందా?
అట్లా చాలా బాగా పనిచేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ, పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు, ప్లస్ ఈ మంచి చిట్టాకులతోటి మంచి బ్రాంచెస్ చాలా చాలా బాగా నచ్చిందిలే మందు.
లద్దె పురుగు కూడా పోతుంది, చిట్టాకులతో వస్తుంది. ఓకే, నీట్గా నీట్గా అయితే వస్తుంది.
సరే మనం ఒక వెయ్యి రూపాయలు పెడుతున్నాం, సరే రైతు పరంగా చెప్తున్నా అందరూ వాడుకోండి.
ఓకే, ఒక్క పది ఎకరాలు ఉన్న రైతులు ఒక ఎకరానికి వాడి చూడమనండి ముందు
అదే కంపల్సరీ, ఎందుకంటే ఇది నేనేదో ఫార్మర్గా చెప్పడం కాదు, తోటి ఇది రైతులు వాడితేనే వాళ్ళకు వాళ్ళు తెలిస్తే కూడా మళ్ళా రైతులు పరంగా చెప్తున్నా అర్థమవుతుంది.
తెలుస్తుంది. ఇప్పుడు మీ నెంబర్ చెప్పండి, రైతులు చేస్తారు, కొంచెం ఇబ్బంది ఏం కాదు కదా.
ఓకే ఏ ఓకే అదేం లేదండి, అదేం లేదు, ఏ అట్లేం లేదు.
ఒక వంద రెండు వందల ఫోన్స్ కాల్స్.
ఎంత ఎవరన్నా చేయనియండి, ఒక ఫార్మర్గా చెప్పడం నా ధర్మం.
సరే చెప్పండి, నెంబర్ చెప్పండి.
మనకు మందు నా phone number nine eight double six seven six four double one three three
Nine eight double six seven six four double one three. ఇది మన తిరుమల రెడ్డి స్వామి యొక్క Tirupati Reddy mobile number స్వామిది.
Tirupati Reddy.
ఎవరు కూడా ఇష్టం వచ్చిన టైం పాస్కి చేయమాకండి. స్వామి కూడా పనిలో ఉంటాడు, అన్ని పనులు చూసుకోవాలి. ఇక మిరపతో పాటు ఏమేమి పంటలు వేస్తారు మీరు?
నేను మిరప వచ్చేసి వరి వేసినాం, పత్తి వేసినాం.
ఈ వరి మీదేనా?
మాదే పత్తి మాదే.
వరి పత్తి సాగు చేస్తారు,
సరే, ఇలా అప్పుడప్పుడు లాస్ట్ ఇయర్ అంతకుముందు పసుపు వేసేది.
పసుపు వేసేది.
కాకపోతే ఏంటంటే మనకు ఈ దుంపకుళ్ళు బాగా వచ్చి ఇబ్బంది పెడుతుందనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ కూడా చిల్లి కూడా ఒక మూడు నాలుగు ఎకరాలు మూడు ఎకరాలన్నర వేసిన.
ఓకే,
ఈ సంవత్సరమే మార్కెట్ అంతంత మాత్రాన రేటు ఉంటుంది.
రేట్ ఉంటుంది కాబట్టి తగ్గించారు.
ఇక పోయిన సంవత్సరం అనుకోకుండా ఆ మందులు ఈ మందులు వాడేది. ఈ సంవత్సరం ఖచ్చితంగా ప్రశాంత్ అన్న వీడియో చూస్తాను, ఎందుకు వాడద్దు మనం అనే భావనతోటి నేను వాస్తవంగా వాడినా పని చేసినాయి కూడా.
రావడద్దు. ఒకటి ఒకటి స్వామి, పని చేయకపోతే నేనే చెప్పను, తిరగను.
అవునవును.
ఒక మందుకి ఇంత దమ్ముందంటే ఎన్నిసార్లు చెప్తాను
సరే, మీరు ఒక ఖమ్మం నుండి అంటే ఒక మందు అనేది పని చేస్తేనే కదండి ఇప్పుడు మీరు అక్కడి నుండి ఇక్కడికి రావడం, ఎందుకంటే దాని ఒక చాలా బాగుంది, చిట్టాకుతో వస్తుంది.
రావడం. ఓకే చూడండి, నేను చెప్పడం కాదు, ఒకసారి వచ్చి చూడాలనుకున్న స్వామి అడ్రస్ సహా చూసుకోవచ్చు. ఈ ఏరియాలో ఉన్నటువంటి రైతులు కూడా. ఇంకేమైనా ఇన్ కేస్ డౌట్ ఉంటే ఎన్నిసార్లు అకిరాన్ గురించి చెప్తా ఉన్నారు కదా, పని చేస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉన్నాను స్వామి, గుర్తుపెట్టుకోండి.
అవును.
మీ యొక్క మంచి కోసం, మీ యొక్క ఆలోచన కోసం ఎన్నిసార్లు ఎందుకు చెప్తా ఉన్నాడు స్వామి అయి ఉండి ఆలోచించండి. ఒక్కసారి వాడి చూస్తే ఇక మీరు నా వీడియోలు చూడడము రెగ్యులర్లీ డైలీ ఒక నాలుగైదు సార్లన్నా చూస్తూ ఉంటారు. ఇంకా మన ఆర్ఎండీలకు అటు ఇటు కర్ణాటక, మహారాష్ట్ర ఇవన్నీ తిరుగుతూ ఉన్నాను, మంచి మంచి ఫీల్డ్ మీకు చూపెడతా ఉన్నాను. అలాగే రైతు దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్లు నా పొలంలో ఉండి నేను వ్యవసాయం చేసుకుంటా మీకైతే తెలియజేస్తూ ఉన్నాను. మంచి సమాచారం అందించారన్న, thank you so much. So bye అండి, ధన్యవాదాలు.